హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని గుంటూరుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా యువకుడు, స్వతంత్ర అభ్యర్థి చల్లా రాకేష్ ఎన్నికయ్యారు. గుంటూరుపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన చల్లా రాకేష్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో ఓటు వేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామం మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజ్ తదితర సమస్యలను తెలుసుకుని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహకారంతో పూర్తి చేస్తారని తెలిపారు.
గంటూరుపల్లి గ్రామ సర్ప- సర్పంచ్గా ఎన్నుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. గ్రామ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఎల్లవెల్లలా కృషి చేస్తానని, గంటూరుపల్లి ప్రజల ఆశీర్వాదంతో వాళ్ళ బిడ్డ లెక్క నన్ను గెలిపించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వారు ఏ విధంగా అయితే పనులు కోరుకున్నారో ఆ విధంగా పనులు ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని గ్రామ ప్రజల ముందు తెలియజేయడం జరుగుతుంది. ప్రెస్కి కూడా అదే విధంగా తెలియజేయడం అనేది. భవిష్యత్తులో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికి, మండల స్థాయికి వెళ్ళడానికి, మా ప్రజల ఆశీర్వాదంతో ఇంకా ముందుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ.